నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీ ఖండము ఇరవై నాలుగవ అధ్యాయం. దండకారణ్యమున శివుడు శ్రీరామునకు నతమస్తకుడగుట చూచి సతీదేవి మోహమునకు లోనై శివుని అనుమతితో శ్రీరాముని పరీక్షించుట. నారదుడు పలికెను: బ్రహ్మదేవ, విధి, ప్రజానాథ, మహాప్రజ్ఞ, దయానిధి, సతీదేవి మరియు శంకర భగవానుల యొక్క మంగళకరమగు సుయశమును మీరు వినిపించితిరి. ఇప్పుడు ఈ సమయమున ప్రేమతో వారి ఉత్తమ యశమును వినిపింపుడు. ఆ శివదంపతులు అచటి నుండి ఎట్టి చరిత్రను సృజించిరి? బ్రహ్మ నుడివెను: మునీంద్ర, నీవు సతీదేవి శివభగవానుల చరిత్రను వినుము. ఆ దంపతులు ఇరువురు అచట లౌకిక విధానమును అనుసరించి నిత్యము నిరంతరము క్రీడించుచుండిరి. తదనంతరము మహాదేవియగు సతీదేవికి తన భర్త శంకరుని వలన వియోగము ప్రాప్తించెను అని బుద్ధిమంతులు శ్రేష్ఠులగు పండితుల అభిప్రాయము. కానీ మునీంద్ర, వాస్తవమునకు ఆ ఇరువురి పరస్పర వియోగము ఎటుల కలిగెను? వారిరువురును శబ్దార్థముల వలె కలిసి ఉన్నారు. శక్తియును శక్తిమంతుడును ఒక్కటే అయినట్లు వారు చిత్స్వరూపులు. వారిలో లీలా విషయక అభిరుచి ఉండిన కారణమున అది అంతయు చే చేకూరగలదు. కావున సతీశివులు లౌకిక రీతులను అనుసరించి వారు చేయు లీలలన్నీయును సంభవములే. దక్షకన్య సతీదేవి తన భర్త తన్ను పరిత్యజించగా దక్షుని యజ్ఞమునకు వెళ్ళెను. భగవంతుడగు శంకరుని దక్షుడు అవమానించగా చూచి సతీదేవి తన శరీరమును పరిత్యజించెను. ఆ సతీదేవియే హిమవంతుని ఇంటి యందు పార్వతి అను పేరుతో ప్రకటితురాలయ్యెను. ఆమె గొప్ప తపస్సు చేసి వివాహము ద్వారా తిరిగి భగవంతుడగు శివుని పొందెను. సూతుడు వచించెను: మహర్షులారా, నారదుడు బ్రహ్మ మాటలను విని విధాతతో శివాశివుల గొప్ప యశస్సును గూర్చి ఇట్లడిగెను. నారదుడు పలికెను: మహానుభావ, విష్ణు శిష్య, విధాత, మీరు శివుడు సతీదేవి యొక్క భావమునకు ఆచరణకు సంబంధించిన చరిత్రను విస్తృతముగా నాకు వినిపింపుడు. భగవంతుడగు శంకరుడు తన ప్రాణముల కంటే ప్రియమైన ధర్మపత్నియగు సతీదేవిని ఎందులకు పరిత్యజించెను?
ఈ సంఘటన నాకు చాలా విచిత్రముగా అనిపించుచున్నది. కనుక దీనిని మీరు తప్పక వివరింపుడు. మీ కుమారుడగు దక్షుని యజ్ఞమునందు శివభగవానునికి అవమానం ఎట్లు జరిగెను? తండ్రి యజ్ఞమునకు వెళ్ళి సతీదేవి తన శరీరం ఎట్లు పరిత్యజించెను? దాని తర్వాత ఏమి జరిగెను? భగవంతుడగు మహేశ్వరుడు ఏమి చేసెను? ఈ విషయములన్నీ వివరింపుడు. వీటన్నిటినీ వినుటకు నా మనస్సులో మిగుల శ్రద్ధ కలుగుచున్నది. బ్రహ్మ పలికెను, నా కుమారులలో శ్రేష్ఠుడా, మహాప్రజ్ఞ నాయన నారద, నీవు మహర్షులతో సహా మిగుల ప్రేమతో భగవంతుడగు చంద్రమౌళి చరిత్రను వినుము. శ్రీ విష్ణువు మొదలుగా గల దేవతలతో సేవింపబడు పరబ్రహ్మ పరమేశ్వరునకు నమస్కారమునరించి నేను వారి మహత్తరమైన అద్భుత చరిత్రను వర్ణించుటను ప్రారంభించుచున్నాను. మునీంద్ర, ఇదంతయు భగవంతుడగు శివుని లీలా విశేషమే. ఆ ప్రభువు అనేక విధములైన లీలలను చేయువాడు, స్వతంత్రుడు, నిర్వికారుడు. సతీదేవి కూడా అటువంటిదే. లేకపోయినచో అట్టి పనిచేయుటకు ఎవరు సమర్థులగుదురు? సర్వేశ్వరుడు శివుడే పరబ్రహ్మ పరమాత్ముడు. ఒకనాటి విషయము. మూడు లోకములందు విహరించడి లీలా విశారదుడు భగవంతుడగు రుద్రుడు సతీదేవితో కలిసి వృషభవాహనారూఢుడై ఈ భూతలమున విహరించుచుండెను. భ్రమణము చేయుచు ఆ స్వామి దండకారణ్యమును ప్రవేశించెను. అచట లక్ష్మణ సహితుడు భగవంతుడగు శ్రీరాముని చూచెను. ఆ స్వామి రావణుని ద్వారా కపటముతో హరింపబడిన తన భార్య సీతాదేవిని వెదుకుచుండెను. ఆయన ఓ సీత అని పలుకుచు ఆమెను పిలుచుచు అటనట వెదకుచు రోదించుచుండెను. ఆయన మనస్సు విరహావేశముతో ఆవరింపబడి ఉండెను. సూర్యవంశమున జన్మించినవాడు వీరభూపాలుడు, దశరథ నందనుడు, భరతాగ్రజుడు శ్రీరామచంద్రుడు ఆనందరహితుడై లక్ష్మణునితో కూడి వనములందు తిరుగాడుచుండెను. ఆయన దేహకాంతి వెలవెలబోవుచుండెను. ఆ సమయమున ఉదార చేతస్కుడు పూర్ణకాముడు భగవంతుడగు శివుడు మిగుల ప్రసన్నతతో ఆయనకు నమస్కరించెను. జయ జయ ధ్వనులు చేయుచు వేరొక దిశగా వెళ్ళెను. భక్తవత్సలుడగు శంకరుడు శ్రీరాముని ఎదుట తనను ప్ర ప్రకటించుకొనలేదు. భగవంతుడగు శివుని మాయ ఆవహించగా ఆ లీలను చూచి సతీదేవి మిగుల ఆశ్చర్యమును చెందెను. ఆమె ఆ స్వామి మాయకు వసురాలై ఆయనతో ఇట్లు పలికెను. సతీదేవి ఇట్లు నుడివెను: దేవదేవ పరమేశ్వర, బ్రహ్మ విష్ణు మొదలగు దేవతలు మిమ్మల్నే సేవించుచుందురు. మీరు అందరి ప్రణామములు అందుకొనుటకు యోగ్యులు. అందరూను సర్వదా మీకు సేవ చేయవలెను, ధ్యానించవలెను. వేదాంత శాస్త్రముల ద్వారా యత్నించి తెలుసుకొనుటకు యోగ్యులు, నిర్వికారులు, పరమప్రభువులు మీరే. నాథ, ఈ ఇరువురు పురుషులు ఎవరు? వీరు తమ ఆకృతితో విరహ వ్యధ చేత వ్యాకులురై ఉన్నట్లు కనిపించుచున్నారు. ఈ ఇరువురు ధనుర్బాణములను చేపట్టి అడవులలో తిరుగుచున్నారు. దుఃఖములను అనుభవించుచు దీనులై ఉన్నారు. ఇరువురిలోనూ జ్యేష్ఠుని అంగకాంతి నీలకమలము వలె శ్యామలమై ఉన్నది. అతనిని చూచి మీరు ఏ కారణమున ఆనందభరితులగుచున్నారు? మీ మనస్సు ఎందుకు మిక్కిలి ప్రసన్నమైనది? భక్తుని వలె మీరెందుకు వినమ్రులైతిరి? స్వామి, కళ్యాణప్రదుడవైన శివ, మీరు నా సందేహమును వినుడు. ప్రభు, సేవ్యుడైన స్వామి తన సేవకునకు ప్రణామము చేయుట ఉచితమనిపించుకొనదు. బ్రహ్మ పలికెను: నారద, మంగళకారిణి పరమేశ్వరి ఆదిశక్తి సతీదేవి శివుని మాయకు వశమై భగవంతుడైన శివునితో ఇట్లు ప్రశ్నించెను. సతీ మాటలను విని లీలా విశారదుడు పరమేశ్వరుడగు శంకరుడు నవ్వి ఆమెతో ఇట్లు పలికెను. పరమేశ్వరుడు నుడివెను: దేవి, వినుము. నేను సంతోషముతో యథార్థమును వినిపించుచున్నాను. ఇందులో కపటమేమీయును లేదు. వరదాన ప్రభావము చేతనే నేను వారికి గౌరవముతో ప్రణామమొనరించి తిని. ప్రియురాల, ఈ ఇరువురు సోదరులు వీరుల ద్వారా సమ్మానితులు. శ్రీరాముడు, లక్ష్మణుడు అను నామములు గలవారు. సూర్యవంశమున జన్మించిరి. దశరథ మహారాజునకు పుత్రులు, గొప్ప విద్వాంసులు. వీరిలో గౌరవర్ణము గల చిన్నవాడు సాక్షాత్తు శేషుని అంశము. ఆయన పేరు లక్ష్మణుడు. ఈయన జ్యేష్ఠ సోదరుని పేరు శ్రీరాముడు. ఇతని రూపంలో భగవంతుడగు విష్ణుదేవుడే తన సంపూర్ణ అంశతో ప్రకటితుడయ్యను. ఉపద్రవములు వీరికి దూరముగానే ఉండును.
వీరు సాధు పురుషులను సంరక్షించుటకు, మనకు కళ్యాణము చేకూర్చుటకే ఈ పృథివీ మీద అవతరించితిరి. ఇట్లు పలికి భగవంతుడగు శంభుడు ఏమియూ మాట్లాడకుండెను. భగవంతుడగు శివుని ఈ మాటలను విని కూడా సతీదేవి మనస్సునకు విశ్వాసము కలుగలేదు. ఏమైనను కానిమ్ము, భగవంతుడగు శివుని మాయ మిగుల ప్రబలమైనది. అది మూడు లోకములను మోహమున పడవేయును. సతీదేవి మనస్సునకు నా మాట మీద విశ్వాసము లేదు అని తెలుసుకొని లీలా విశారదుడగు ప్రభువు సనాతనుడగు శంభుడు ఇట్లు పలికెను. శివుడు నుడివెను, దేవి, నా మాట వినుము. నీ మనస్సులో నా మాట మీద విశ్వాసము లేనిచో నీవు అచటకు వెళ్ళి నీ బుద్ధికి తోచినట్లు శ్రీరాముని పరీక్షింపుము. ప్రియమైన సతీదేవి, నీ మోహము భ్రమయు తొలగిపోవునట్లు వ్యవహరింపుము. అచటకు వెళ్ళి శ్రీరాముని పరీక్షింపుము. అప్పటి వరకు నేను ఈ మర్రి వృక్షము క్రింద నిలిచెదను. బ్రహ్మ పలికెను, నారద, భగవంతుడైన శివుని ఆజ్ఞతో ఈశ్వరి సతీదేవి అచటకు వెళ్ళెను. ఆమె తన మనస్సులో ఈ విధముగా ఆలోచింపసాగెను. నేను వనములో సంచరించు రాముని ఎట్లు పరీక్షించెదను? మంచిది అని సరే, సీతాదేవి రూపమును ధరించి నేను రాముని వద్దకు వెళ్ళెదను. శ్రీరాముడు సాక్షాత్తు విష్ణువే అయినచో ఈ విషయమునంతయు తెలుసుకొనను, లేనిచో నన్ను గుర్తింపడు. ఇట్లు ఆలోచించి సతీదేవి సీతాదేవి రూపమున శ్రీరాముని పరీక్షించుటకు ఆయన చెంతకు వెళ్ళెను. వాస్తవమునకు ఆమె మాయామోహమగ్నురాలైనది. సతీదేవి సీతారూపమున తన ఎదుటకు వచ్చినదని శ్రీరామచంద్రుడు అంతయు తెలుసుకొనెను. ఆమెను చూసి శివశివ అనుచు జపమొనరించు రఘుకుల నందనుడు శ్రీరాముడు ఆమెకు నమస్కరించి ఇట్లు పలికెను. శ్రీరాముడు నుడివెను, సతీదేవి, నేను మీకు నమస్కరించుచున్నాను. భగవంతుడగు శివుడు ఎచటకు వెళ్ళెనో ప్రేమతో తెలుపుడు. భర్త లేకుండా ఒంటరిగా ఈ వనమునకు మీరెందుకు వచ్చితిరి? దేవి, మీరు మీ రూపమును వదిలి ఈ కొత్త రూపమును ఎందుకు ధరించితిరి? దయచేసి కారణమును తెలుపుడు. శ్రీరామచంద్రుని ఈ మాటలను విని సతీదేవి ఆశ్చర్యచకితురాలయ్యెను. ఆమె శివుడు చెప్పిన మాటలను స్మరించి అవి సత్యములని తెలుసుకొని లజ్జితురాలయ్యెను.
శ్రీరాముని సాక్షాత్తు విష్ణువు అని తెలుసుకొనెను. తన నిజస్వరూపమును ప్రకటించెను. మనస్సులో భగవంతుడగు శివుని చరణారవిందములను చింతించి ప్రసన్న చిత్తురాలయ్యను. సతీదేవి ఇట్లు పలికెను: రఘునందన, స్వతంత్రుడగు పరమేశ్వరుడు భగవానుడగు శివుడు నేనును పార్షదులను వెంటరాగా పృథివీ మీద పరిభ్రమణము చేయుటకు ఈ వనమునకు వచ్చి ఉన్నాము. సీతాదేవిని వెతుకుటలో లగ్నమైన లక్ష్మణుని నిన్నును ఆ స్వామి చూసెను. అప్పుడు నీ మనస్సులో సీతను గురించిన గొప్ప క్లేశముండెను. నీవు విరహశోకముతో పీడింపబడుచున్నట్లు కనిపించితివి. ఆ అవస్థలో నీకు ప్రణామమునర్చి ఆ స్వామి వెళ్ళిపోయెను. ఇప్పుడు ఆ వటవృక్షము కింద నిలుచొని ఉన్నాడు. భగవంతుడగు శివుడు ఆనందముతో నీ వైష్ణవ రూపము యొక్క మహోత్కృష్టమైన మహిమను గానము చేయుచున్నాడు. చతుర్భుజ విష్ణు రూపమున నిన్ను చూడకపోయినను నీ దర్శన మాత్రము చేతనే ఆ స్వామి ఆనందపరవశుడయ్యను. ఈ నిర్మల రూపమును చూచుచూ ఆయనకు మిక్కిలి సంతోషము కలిగెను. నేనడుగగా శివభగవానుడు చెప్పిన మాటలను విని నా మనస్సునకు భ్రమ కలిగెను. కనుక రాఘవేంద్ర, ఆ స్వామి ఆజ్ఞతో నిన్ను పరీక్షించి తిని. శ్రీరామ, నీవు సాక్షాత్తు విష్ణుదేవుడు అని తెలుసుకొంటిని. నీ మహాత్మ్యమును కనులారా చూసి తిని. నా సందేహము తొలగిపోయెను. అయినప్పటికీ ఓ ధీశాలి, నా మాట వినుము. భగవంతుడైన శివునికి కూడా నీవు వందనీయుడు ఎట్లయితివి? ఈ విషయము ఉన్నదున్నట్లు నాకు తెలుపుము. నా మనస్సులో ఈ సందేహము ఒకటే కలదు. దీనిని తొలగింపుము. నాకు సంపూర్ణ శాంతిని ప్రసాదింపుము. సతీదేవి వచనములను విని శ్రీరాముని నేత్రములు వికసించిన కమలముల వలె శోభిల్లెను. ఆయన మనస్సులో తన ప్రభువు భగవంతుడగు శివుని స్మరించెను. దీని వలన ఆయన హృదయమునందు ప్రేమ ప్రవాహముగా పొంగెను. మునీంద్ర, ఆజ్ఞ లేనందున శ్రీరాముడు సతీదేవితో కూడి భగవంతుడగు శంకరుని సమీపమునకు వెళ్ళలేదు. మనస్సులో ఆయన మహిమను వర్ణించుచు శ్రీ రఘునాథుడు సతీదేవితో ఇట్లు చెప్పనారంభించెను. ఇరవై నాలుగవ అధ్యాయం సమాప్తం.